అసలు హోలీ ఎందుకు జరుపుకుంటారో మీకు తెలుసా? vishnu పురాణం ప్రకారం హిరణ్యకశిపుడు కొడుకు ప్రహ్లాదుడు vishnu యొక్క మహాభక్తుడు. కానీ హిరణ్యకశిపుడికి తనే దేవుణ్ణి తన్నే పూజించాలనే గర్వం ఉండేది. అందుకే హిరణ్యకశిపుడికి విష్ణుమూర్తి అంటే అస్సలు నచ్చేది కాదు. హిరణ్యకశిపుడు ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రహ్లాదుడు విష్ణుమూర్తిని పూజించడం ఆపలేదు. దీంతో హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడు ప్రాణాలు తీయడానికి కూడా ఎన్నోసార్లు ప్రయత్నించాడు, కానీ విఫలమయ్యాడు. అయితే హిరణ్యకశిపుడు చెల్లెలైన హోలికాకి శివుడు ఒక వరమిచ్చాడు. ఒక బట్ట ఇచ్చి ఇది నువ్వు కప్పుకుంటే ఎంత మంటల్లో అయినా నువ్వు దహనమవ్వవు అంటాడు. దీంతో హిరణ్యకశిపుడు హోలికా దగ్గరికి వెళ్ళి ప్రహ్లాదుని పట్టుకొని నిప్పుల్లో దూకమంటాడు. సరే అని హోలిక ప్రహ్లాదుని పట్టుకొని మంటల్లోకి దూకుతుంది. కానీ హోలిక మీద ఉండే బట్ట ప్రహ్లాదుడి మీద పడుతుంది. దీంతో హోలిక దహనం అయిపోతుంది, కానీ ప్రహ్లాదుడికి ఏమీ అవ్వదు. అందుకే హోలీ ముందు వెలిగించే మంటల్ని హోలికా దహనం అంటారు. వీడియో మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.